ఇండియా కూటమి నేతలు ఇప్పటివరకు రామ మందిర దర్శనానికి అయోధ్య వెళ్ళలేదు. ఇదే విషయాన్ని భారతీయ జనతా పార్టీ అగ్రెసివ్గా కార్నర్ చేస్తుంది సార్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అండ్ మిగిలిన కూటమి నాయకులకు సంబంధించి. ఎందుకు ఇండియా కూటమి నేతలు రామ మందిర దర్శనానికి వెళ్ళలేదు?
ఇప్పటికి వెళ్ళలేదన్నది కరెక్ట్ కాదు.
వెళ్ళారా సార్?
రామ మందిర ప్రారంభానికి వెళ్ళలేదని BJP వాళ్ళు కూడా ఇప్పటికి వెళ్ళలేదని అంటలేరు. మీరు రాంగా చదివి ఉంటారు.
అలా అంటున్నారు సార్ కొంతమంది.
ఇప్పటికి వెళ్ళలేదన్నది మోడీ విమర్శ కాదు.
అవును సార్.
రామ మందిర్ ప్రారంభానికి రాలేదు అన్నది విమర్శ. ఎక్కడైనా మీరు చూడండి, రామాలయ ప్రాణప్రతిష్టకు రాలేదు అంటున్నారు. తర్వాత వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, అది పక్క పెట్టారు. తర్వాత అందరూ వెళ్తారు, వెళ్ళకుండా ఎవరు ఉంటారు?
Rahul gandhi వెళ్ళలేదు కదా సార్?
సో ఆ ఇష్యూ వల్ల ఆ రోజు ఆ పర్టిక్యులర్ రామ మందిర ప్రారంభానికి వెళ్ళలేదు అన్నది ఇష్యూ. BJP వాళ్ళు మీరు ఉపన్యాసాలు కూడా చూడండి ఎక్కడైనా, రామ మందిర ప్రాణప్రతిష్టకు వెళ్ళలేదు అని.
అవును సార్.
అసలు రామ మందిర నిర్మాణమే పూర్తి కాలే, ఫర్ your information, ఇంతవరకు పూర్తి కాలే. ఇప్పుడు ఓన్లీ గర్భగుడి మాత్రమే ప్రారంభమైంది. సో ఇక్కడ ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఏంటి? రామునికి ఎవరు వ్యతిరేకం కాదు. ఒక్క BJP లోనే రామభక్తులు ఉంటారా? రామభక్తులు తగ్గించకూడదు మనం ఎప్పుడు కూడా. ఈ దేశంలో ఉన్న కోట్లాది హిందువులు రామభక్తులే. హిందువులే కాదు, కొన్ని కొన్ని ప్రాంతాలు ఈవెన్ ముస్లింలు కూడా రాముని దేవునిగా కొలుస్తారు. మీరు మీరు ఆంధ్రప్రదేశ్లో ఒంటిమిట్ట టెంపుల్కి వెళ్ళండి, ఒంటిమిట్ట టెంపుల్ శ్రీరామనవమి రోజు వెళ్ళండి, మీరు ముస్లింలు కనబడతారు. మన టీవీ ఛానల్లోనే వీడియోలు వచ్చాయి, విజువల్స్ వచ్చాయి కదా. ఒంటిమిట్ట టెంపుల్కు కొన్ని ముస్లిం కుటుంబాలు తమ సాంప్రదాయంగా వచ్చి శ్రీరామనవమి రోజు పూజలు చేస్తారు. సో అందువల్ల భారతీయ సాంప్రదాయం, రాముడు భారత భారతీయ సంస్కృతిలో భాగం, రాముడు భారతీయ ఆధ్యాత్మిక జీవనంలో భాగం. అందువల్ల రాముల వారి ఎవరి సొత్తు కాదు. అయితే రామ మందిర ప్రారంభానికి ఎందుకు వెళ్ళలేదు అనే క్వశ్చన్ కారణం ఏంటంటే, రామ మందిర ప్రారంభానికి మరి శంకరాచార్యుల వాళ్ళు కూడా వెళ్ళలే. మరి వాళ్ళు ఎందుకు వెళ్ళలే? వాళ్ళు పాకిస్తాన్ కోసం వెళ్ళలేదా? ఇప్పుడు BJP చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ ఇండియా కూటమి నేతలు పాకిస్తాన్ కోసం వెళ్ళలేదు. మరి ఆ జగద్గురు శంకరాచార్యుల వారు కూడా పాకిస్తాన్ కోసం వెళ్ళలేదా? అంత మాట అనగలరా? ముస్లిం ఓటు బ్యాంకుల కొరకు ఇండియా కూటమి వాళ్ళు వెళ్ళలేదు అంటున్నారు. మరి శంకరాచార్యుల పూరి శంకరాచార్యులతో సహా కొంతమంది శంకరాచార్యులు వెళ్ళలేదు కదా, మరి వాళ్ళు ఎందుకు వెళ్ళలేదు? వాళ్ళు కూడా ముస్లిం ఓటు బ్యాంక్ కొరకు వెళ్ళలేదా? దానికి ఆన్సర్ ఉండాలి కదా. ఎందుకు వెళ్ళలేదు అన్నప్పుడు పూరి శంకరాచార్యుల వారు మాట అన్నాడు. అంటే ప్రధానమంత్రి ప్రారంభిస్తుంటే మేము చేతులు కట్టుకొని పక్క కూర్చోవాలా అన్నాడు. అంటే ఎవరు ప్రారంభించాలి? ఇది ఎవరు ఏ కార్య ఆధ్యాత్మిక కార్యక్రమానికి ఆధ్యాత్మిక రంగం వాళ్ళు చేపట్టాలి. మీరు గర్భగుడిలో ప్రవేశించిన వారు ఎవరు చూడండి, మీరు ఎవరు మీరు ఐదుగురు ఆరుగురు వెళ్ళారు. అందులో ఎవరు? ఒకరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రెండు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, మూడు ఆర్ఎస్ఎస్ సర్సంఘ్ చాలక్ మోహన్ భగవత్, నాలుగు ఉత్తరప్రదేశ్ గవర్నర్ గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి ఆనందీబెన్ పటేల్. ఇంకొకరు మాత్రం ట్రస్ట్కి సంబంధించిన వాళ్ళు వెళ్ళారు. అంటే గర్భగుడిలోకి వెళ్ళి పూజలు చేసిన వాళ్ళు ఈ ఐదుగురు.
ఈ ఐదుగురులో నలుగురు రాజకీయాలకు సంబంధించిన వాళ్ళే. మరి ఎలా మిగతా పార్టీల వాళ్ళు ఎట్లా వెళ్తున్నారు చెప్పండి? అంటే రామ రామ మందిర ప్రాణ ప్రతిష్టను ఆధ్యాత్మిక కార్యక్రమంగా కాకుండా భారతీయ జనతా పార్టీ రాజకీయ కార్యక్రమంగా మార్చుకున్న తర్వాత ఎలా వెళ్తారు ఎవరైనా చెప్పండి. అందువల్ల రామ మందిర ప్రారంభానికి ఇతరులను రాకుండా చేసింది ఎవరు అనేది క్వశ్చన్ కదా. వీళ్ళు వెళ్ళకూడదు కదా, లోపల ఎవరు ఉండాలి? పరమ పరమ పూజ్యులైనటువంటి వైష్ణవాచార్యుల వాళ్ళు ఉండాలి, కోట్లాది హిందువుల ఆరాధ్య దైవాలైనటువంటి శంకరాచార్యుల వాళ్ళు ఉండాలి కదా లోపల. లోపల కేవలం జీవితమంతా ఆగమశాస్త్రానికి అంకితమైన పరమ పూజ్యులైనటువంటి ఆచార్యుల వాళ్ళతో జరగాలి కార్యక్రమం. జరగలే, రాజకీయ నాయకులతో జరిగింది ఆ కార్యక్రమం. రాజకీయ నాయకులతో కార్యక్రమం జరిగినప్పుడు ప్రత్యర్థి రాజకీయ నాయకులు రారు, సింపుల్ కదా అది. మీరు వాళ్ళ లోపల ఓన్లీ ఆధ్యాత్మిక గురువులే చేశారనుకోండి, మతాచార్యులే, ఈ వివాదం వచ్చేదే కాదు కదా, అన్ని పార్టీల వాళ్ళు వెళ్ళేవారు. సో ఈ వివాదానికి మూలం అక్కడ. అందుకే శంకరాచార్య వారు కూడా వెళ్ళలే. నేను చెప్పేది అది. శంకరాచార్య వారికి అయితే దేశ వారి వారి హైందవం పట్ల వారి నిబద్ధతను ఎవరు ప్రశ్నించలేరు కదా. అన్ఫార్చునేట్లీ కొంతమంది BJP నాయకులు శంకరాచార్యులను కూడా ప్రశ్నించారు. విచిత్రం ఏంటంటే, అంటే మమ్మల్ని ఏమన్నా అంటే మేము అందరూ ఎవరినైనా ప్రశ్నిస్తామని. ఆఖరికి జీవితం అంతా హిందూ ధర్మం కొరకు అంకితం చేసిన మహనీయులైనటువంటి శంకరాచార్య వాళ్ళని కూడా BJP నాయకులు విమర్శించారు. అందువల్ల రామ మందిర నిర్మాణం భారతీయ జనతా పార్టీ రాజకీయ ప్రచారానికి ఉపయోగపడుతున్న సమయంలో ఆ ఆ రీ ఆ రీతిని జరిగే వరకు మిగతా వారు రాలేదు. అసలు రామ మందిరం మీద నిర్మాణమే పూర్తి కాలే కదా, ఇప్పుడు ఎందుకు ఓపెన్ చేశారు? అందరికీ తెలుసు కదా, రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఎందుకు ఓపెన్ అవుతుంది? అంటే ముందు కాదు తర్వాత కాదు. మరి ఇప్పుడు రామ మందిరం అయిపోయింది, ఆ నిర్మాణం కాలే కదా. అంటే ఒక శంకరాచార్య వాళ్ళు అభ్యంతరం కూడా చెప్పారు, ఒక ఆలయము నిర్మాణమే పూర్తి కాకముందు ప్రారంభం జరపడం శాస్త్ర విరుద్ధము అని చెప్పారు. ఈ శంకరాచార్య వారు చెప్పారు. అందుకే మేము వెళ్ళడం లేదు శాస్త్ర విరుద్ధమైన కార్యక్రమానికి. నిర్మాణం పూర్తి కాకముందు ఎలా ప్రారంభిస్తారు అన్నారు. మీకు ఎన్నికలు ఉన్నాయని ప్రారంభించారు కదా. సో అందువల్ల ఫస్ట్ రామ మందిర నిర్మాణం పూర్తి కాకముందే ఎన్నికల కొరకు ప్రా బాలరాముని ప్రతిష్ఠించారు కదా. అందువల్ల ఈ విమర్శలు వస్తున్నాయి. రాజకీయాలకు అతీతంగా ఉంటే ఎందుకు అవుతుంది? ఇప్పుడు BJP తాజా విమర్శ ఏంటంటే బాబ్రీ తాళం వేస్తారు రామ మందిరానికి. అసలు వీళ్ళకి చరిత్ర తెలవాలి. బాబ్రీ తాళాన్ని ఓపెన్ చేసింది రాజీవ్ గాంధీ ప్రభుత్వం. నైన్టీన్ షాబాను కేసులో సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు చెప్పింది, ముస్లిం మహిళలకు కూడా మెయింటెనెన్స్ ఉండాల్సిందే అని. చాలా ప్రోగ్రెసివ్ జడ్జిమెంట్. ముస్లిం మత ఛాందసవాదుల ఒత్తిడికి లొంగి రాజీవ్ గాంధీ నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం చట్టం చేసి సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రగతిశీల తీర్పును అమలు కాకుండా చేసింది. దానిపైన తీవ్రమైన వ్యతిరేకత వచ్చినాక హిందూ మనోభావాలకు ప్యాంపర్ చేయడానికి అయోధ్యలో ఉన్నటువంటి ఆ వివా ఆనాడు వివాదాస్పదంగా చెప్పేవారు, కట్టడంగా చెప్పేవారు, ఆ డిస్ప్యూటెడ్ స్ట్రక్చర్ యొక్క గేట్ల తాళాలు ఓపెన్ చేసింది రాజీవ్ గాంధీ ప్రభుత్వం.
అసలు బాబ్రీ తాళం కాంగ్రెస్ వేస్తుందని ఇప్పుడు విమర్శించారు. ఓపెన్ చేయించింది కాంగ్రెస్ పార్టీ. రాజీవ్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఓపెన్ చేసింది కదా. అందువల్ల అయినా సుప్రీంకోర్టు మనకు అర్థం కావాల్సింది, అయోధ్య రామ మందిర నిర్మాణం ప్రభుత్వ చర్య వల్ల జరగలే. విశ్వ చాలా విశ్వ హిందూ పరిషత్, హిందూ సంస్థలు మోడీ ప్రభుత్వాన్ని పదే పదే డిమాండ్ చేశాయి, మీరు ఒక చట్టం చేసి రామ మందిర నిర్మాణానికి ఆ మార్గాన్ని సుగమం చేయండి అని. కానీ మోడీ ప్రభుత్వానికి అంగీకరించలే, చట్టం చేయలే. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత అందరూ అంగీకరించారు. ఎందుకంటే అప్పటిదాకా అందరూ చెప్పింది అదే, అయ్యా దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు తీర్పే ఫైనల్, ఎవరికి అనుకూలంగా రానియండి, ఎవరికి వ్యతిరేకంగా రానియండి. అందువల్ల ఎప్పుడైతే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందో రామ మందిర వివాదం ముగిసింది. అందుకే మీరు గమనించండి, అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగినప్పుడు కానీ, ప్రారంభం జరిగినప్పుడు కానీ, లేదు సుప్రీంకోర్టు తీర్పు, దేశంలో ఎక్కడ నిరసన ప్రదర్శన లేవు. ఈవెన్ ముస్లిం సంఘాలు కూడా నిరసన చెప్పలే. తీర్పు పట్ల తమ అభ్యంతరం వ్యక్తం చేసి ఊరుకున్నారు. స్టిల్ మే will will agree the judgement అన్నారు. సో సుప్రీంకోర్టు తీర్పును మేము అంగీకరించమని ఎవరూ చెప్పలే. సో అందువల్ల సుప్రీంకోర్టు తీర్పు వల్ల వచ్చిన రామాలయానికి ఇంకెవరైనా తాళాలు వేయగలరా? అసలు దేశంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, అయ్యా ఆడ క్యాంపస్ రిక్రూట్మెంట్ లేవు, ఉద్యోగాలు లేవు, లే ఆఫ్లు పెరిగాయి, మాకు ఉద్యోగాలు కావాలి, మాకు జీవనోపాధి కావాలి, మాకు నైపుణ్యం కావాలి, మాకు ధరలు తగ్గించండి అని ప్రజలు కోరుతుంటే ఇంకా వివాదాలు, తాళాలేసుడు, తాళాలు తీసుడు, మందరము, మసీదు, ఈ రాజకీయం చేసుకుంటూ పోతే దేశం ఎట్లా వికసిత భారత్ అవుతుందా? ప్రపంచంలో ఏ దేశమైనా వికసిత దేశం కావటానికి మధ్యయుగాల నాటి మత వివాదాల చుట్టూ తిరిగిందా? అమెరికాలో చూసామా ఈ పని? అమెరికాలో బైడెన్ ట్రంప్లు దీని మీద కొట్లాడుకుంటారు ఎక్కడైనా ఒక చర్చకు తాళం వేయడం, తాళం తీయడం పైన. అమెరికాలో ట్రంప్లు బైడెన్లు అమెరికాలో ఒక బలమైన ఆర్థిక శక్తిగా ఎలా తీర్చిదిద్దాలని కొట్లాడుతున్నారు. మన దగ్గరేమో ఇంకా మేము ప్రజల భావోద్వేగాలపైన రాజకీయం చేస్తాం, పదేళ్ల తర్వాత కూడా ప్రజలకు మేము ఇంకో మేలు చేశాము, మా ప్రభుత్వ హయాంలో మేలు జరిగితే మాకు ఓటేయండి అనే ధైర్యం ఎందుకు మోడీ చేయలేకపోతున్నాడు? పదేళ్లలో ఇంకో దేశ ప్రజలకు మేము ఇంకో ఈ పని చేశాము, దీనివల్ల మీరు మమ్మల్ని ఈ పదేళ్లలో మా పాలనలో మీరు లాభపడితే మాకు ఓటేయండి అని ధైర్యంగా ఒక్క మాట ఎందుకు అనలేకపోతాడు? ఇంకా పెట్రోల్ ఏదో అన్నాడని, లేదా అయోధ్య రామాలయం గురించి వివాదము, ఇంకా రిజర్వేషన్ తీసుకెళ్ళి ముస్లింలకు ఇస్తారు, మంగళసూత్రాలు తీసుకెళ్ళి ముస్లింలకు ఇస్తారు, పాకిస్తాన్ ఆనందపడుతుంది, ఇదే చర్చ తప్ప పదేళ్ళు మేము భారత ప్రజలకు ఇచ్చేసాం, మాకు ఓటేయండి, ఇదొక్కటి చాలా మోడీకి నిజంగా అది ఓట్లు గెలవటానికి. పదేళ్ళ అద్భుతమైన పాలన ఇస్తే ఆ పాలనే జనానికి చెప్పి ఓట్లు అడగచ్చు కదా, ఇంకేది అవసరం లేదు కదా.